సీఎం నోట కొలువుల మాట వినిపించింది. ఏటా జూన్ 2న నోటిఫికేషన్, డిసెంబర్ 9 లోపు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. పక్కాగా జాబ్ క్యాలెండర్ ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర నిరుద్యోగుల సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ నుంచి యూపీఎస్సీ మెయిన్స్ కు అర్హత సాధించిన అభ్యర్థులతో ఆయన భేటీ అయ్యారు. ప్రజాభవన్లో సింగరేణి సంస్థ సహకారంతో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించారు. నిరుద్యోగుల సమస్య పరిష్కారమే ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏటా జూన్ 2న నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ 9 లోపు ఉద్యోగాలు ఇచ్చేలా జాబ్ క్యాలెండర్ రూపొందించినట్లు వెల్లడించారు. సివిల్స్ అభ్యర్థులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. అభ్యర్థుల సమస్యలను సహృదయంతో అర్థం చేసుకుని గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేశామని ముఖ్యమంత్రి వివరించారు. అంతకుముందు హైదరాబాద్ ప్రజాభవన్లో సింగరేణి సంస్థ సహకారంతో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సివిల్స్ మెయిన్స్ కు అర్హత సాధించిన 41 మందికి 1,00,000 చొప్పున ఆర్థిక సాయం అందించారు. నిరుద్యోగ యువతకు మేమున్నామని మనోధైర్యం కల్పించేందుకు మంత్రివర్గ సహచరులంతా పాల్గొన్నట్లు సీఎం వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వంపై అభ్యర్థులకు నమ్మకం కలిగేలా త్వరగా నోటిఫికేషన్లు ఇస్తున్నామన్న ఆయన ప్రణాళిక ప్రకారం ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తున్నామని వివరించారు. జూన్ 2న నోటిఫికేషన్, డిసెంబర్ 9 లోపు ఉద్యోగాలు ఇచ్చేలా జాబ్ క్యాలెండర్ రూపొందించారని తెలిపారు. మెయిన్స్ కు ఎంపికైన అభ్యర్థులు ఖచ్చితంగా జాబ్ సాధించాలని ఆకాంక్షించారు. సివిల్స్ సాధించి రాష్ట్రానికి రావాలని అభ్యర్థులను కోరారు. ఐఏఎస్, ఐపీఎస్లు తెలంగాణ వారైతే రాష్ట్రానికి ఇంకా మంచి జరుగుతుందన్నారు. పరీక్షలు మాటి మాటికి వాయిదా పడడం మంచిది కాదు. అభ్యర్థుల సమస్యలను అర్థం చేసుకుని గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేశాం. నిరుద్యోగుల బాధలు మాకు తెలుసు. దురదృష్టవశాత్తు కొన్నేళ్లుగా తెలంగాణలో యువత ఉద్యోగాలకు సన్నద్ధమయ్యేదానికంటే పరీక్షలో జరిగే నిర్వహణ లోపాలపై కొట్లాడేందుకు వారి సమయం వృధా అయ్యింది. సింగరేణి సంస్థ సహకారంతో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఉద్యోగ నియామకాల కోసమే రాష్ట్రాన్ని సాధించుకున్నామన్న ఆయన విద్యార్థుల త్యాగాలతో రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. 90 రోజుల 30,000 ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసినట్లు వివరించారు. ఏళ్ల తరబడి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారని తెలిపారు. నిరుద్యోగుల బాధలు తనకు తెలుసన్న సీఎం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇచ్చామని పేర్కొన్నారు. యూపీఎస్సీ ఎప్పుడు పరీక్షలు నిర్వహించినా వాటిపై ఆరోపణలు, నిర్వహణ లోపాలు ఏమీ లేవని, అందుకే తెలంగాణ ప్రభుత్వం వచ్చాక యూపీఎస్సీ చైర్మన్ ను కలిశారని తెలిపారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను పూర్తిగా పునర్వ్యవస్థీకరించి యూపీఎస్సీ తరహాలో కొన్ని మార్పులు చేసి వెంట వెంటనే నోటిఫికేషన్లు ఇస్తున్నట్లు వివరించారు.